మరో BreakingNews చూస్తున్నాం. భారత్లో అమెరికా కొత్త రాయబారిగా నియమితులైన సెర్గియో గోర్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ స్వయంగా పాల్గొననున్నారు. సోమవారం జరగనున్న ఈ కార్యక్రమానికి ట్రంప్ హాజరవుతారని వైట్ హౌస్ ఈమెయిల్లో అధికారికంగా ధృవీకరించింది. ట్రంప్కు అత్యంత సన్నిహితులలో ఒకరిగా పేరున్న సెర్గియో ఈ కార్యక్రమం ముగిసిన వెంటనే న్యూఢిల్లీలో బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంది. కేవలం ముప్పై ఎనిమిదేళ్ల వయసున్న సెర్గియో గోర్ భారత్లో అమెరికా రాయబారిగా పనిచేయనున్న అత్యంత పిన్న వయస్కుడిగా నిలవనున్నారు. గతంలో ఆయన వైట్ హౌస్లో ప్రెసిడెన్షియల్ పర్సనల్ ఆఫీస్ డైరెక్టర్గా సేవలందించారు. ట్రంప్ పరిపాలనలో నాలుగు వేలకు పైగా కీలక నియామకాలను పర్యవేక్షించిన బృందానికి ఆయన నేతృత్వం వహించారు.